Telugu బుల్లితెరపై NTR హోస్ట్గా బిగ్ బాస్ షో నుండి ఒక గత వారం పార్టిసిపేట్ సంపూర్ణేష్ బాబు హౌస్లో పెద్ద సీన్ క్రియేట్ చేసి ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించి మరీ బయటికి వచ్చేసిన విషయం తెలిసిందే. ఈ షోలోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా లక్ష్మీ మంచు గాని, తేజస్వి గాని, హంస నందిని గాని ఎంటర్ అవుతుందని ఊహించిన ప్రేక్షకులకి బిగ్ బాస్ స్టేజ్ మీద దీక్షాపంత్ ఎంట్రీ ఇచ్చి అందరికీ షాక్ గురి చేసింది. దీక్షాపంత్ కొన్ని సినిమాల్లో నటించినప్పటికీ ఆ సినిమాలేమీ ఆమెకి పేరు తీసుకురాలేకపోయాయి. అవకాశాలు తగ్గడంతో ఆమె ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో 55 రోజులు ఉండటానికి రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు చూసిన కంటెస్టెంట్ ఈ బిగ్ బాస్ షోకి ఎలాంటి క్రేజ్ తీసుకురాలేకపోయారు. మరి ఇప్పుడు దీక్షాపంత్ ఎంట్రీతో బిగ్ బాస్ షోకి కొత్త కళ వచ్చేసిందంటున్నారు. గోపాల గోపాల సినిమాలో గోపికా మాతగా నటించింది. ఒక లైలా కోసం సినిమాలో నటించిన దీక్షాపంత్ బంతిపూల జానకి సినిమాలో ధనరాజ్తో కలిసి హీరోయిన్ గా నటించింది. ఎంట్రీలోనే స్విమ్మింగ్ పూల్లో ఫోజ్ ఇచ్చి షోకు బాగా గ్లామర్ యాడ్ చేసింది. మొత్తం మీద బిగ్ బాస్ హౌస్లోకి హాట్ బామ రావడంతో కాసంత ఊపు అయితే వచ్చేసింది. అయితే ఈమె గతంలో ధనరాజ్కు చుక్కలు చూపించిందట. ధనరాజ్తో చేసిన బంతిపూల జానకి షూటింగ్ టైంలో టైంకి వచ్చేది కాదట. రెమ్యునరేషన్ కూడా భారీగా అడిగిందట. ఈ సినిమా టైంలో చుక్కలు చూపించిన ఈమె ఇప్పుడు బిగ్ బాస్ షోలో ఉంటున్న ధనరాజ్కి ఎలాంటి చుక్కలు చూపిస్తుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.